హలో ఎవ్రీవన్, ఈరోజు మీ అందరికీ మేము సండే రోజు జూరాల ప్రాజెక్ట్కి వెళ్ళాం కదా, అక్కడ గేట్స్ ఓపెన్ చేసినాయి అని చెప్పేసి ఆ వీడియో పెడుతున్నాను చూడండి. క్లైమేట్ అయితే చాలా చాలా బాగుంది, మధ్యలో వర్షం కూడా పడ్డది, గ్రీనరీ ఎంత బాగుంది కదా అసలుకి. మనకు హైదరాబాద్లో ఉంటే అంత గ్రీనరీ కనిపించదు కదా, కొంచెము కొంచెం చుట్టుపక్కల వెళ్తే గ్రీనరీ చాలా బాగా కనిపిస్తుంది కదా. అదే ఇక్కడ అందరూ మీకు హాయ్ చెప్తున్నారు. వెనకాల ఉన్నది మా సిస్టర్ అనమాట, నా ఓన్ సిస్టర్. ఈ ప్లేస్ ఎక్కడనో మీరు గెస్ చేయగలుగుతారా? నాకు కమెంట్లో చెప్పండి. ఇందాక వచ్చిన స్టాచ్యూ. ఇక్కడ మేము ఇంకా కొన్ని రీల్స్ తీసుకుంటూ కొన్ని ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాం అనమాట, వెళ్తూ ఉన్నాము. మాకు మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి మాకు వన్ అవర్ ట్వంటీ మినిట్స్ పట్టింది అంతే, మాకు అక్కడ దగ్గర అనమాట. ఇక్కడ ఇంకా మీకు ఒక సర్ప్రైజ్ ఉంది, లాస్ట్కి ఎవరు ఎవరు వస్తున్నారో మాతో పాటు కూడా నేను లాస్ట్లో ఒక వీడియోలో చెప్తాను. ఇంకా మా పాప అయితే ఫుల్ హ్యాపీగా ఉంది, ఆమెకి ఇట్లా బయటకు తీసుకెళ్తే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మేము యాక్చువల్గా ఫుడ్ చేసుకొని వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ అక్కడనే ఫిష్ తీసుకొని వండుకొని తిందాం అనుకున్నాం, కానీ ఎంత రష్ ఉందో అసలుకి, ఫుల్ ట్రాఫిక్ జామ్. అసలుకి ఏదైనా ఒకటి కొత్తది వస్తుంది అనగా ఇక మొత్తం అక్కడనే ఉంటారు కదా, చూడాలి చూడాలి అని చెప్పేసి ఫుల్ ట్రాఫిక్. అసలు ఒక్క చేప కూడా దొరకలేదు, ఎంత రష్ ఉన్నదో మొత్తం. నేను మీకు ఆ పిక్స్ కూడా నేను ఇక్కడ పెడతాను ఉంటే. మేము ఇక్కడ కొన్ని రీల్స్ తీసుకున్నాము. ఇక్కడ వరిది వేసిండు అనమాట నాటు, ఎంత గ్రీనరీగా ఉందో బాగుంది అనమాట. ఇక్కడ ఇది ఆత్మకూరు అనుకుంటా. ఇక్కడ మేము ఇంకా కొన్ని రీల్స్ తీస్తున్నాము, అది జస్ట్ అప్లోడ్ చేసినాను అంతే. నెక్స్ట్ మేము ఇక్కడ జూరాల నుంచి ఇంకా రష్ చాలా ఉందనేసి గద్వాలకి వెళ్ళినాం అనమాట. గద్వాల కోట చూద్దామని చెప్పేసి దగ్గర అని చెప్పేసి, కానీ అక్కడ కోట అంతా తీసేసిండంట, గోడంతా బగలగొట్టేసి ఇక్కడ ఏదో కాలేజ్ ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఫిషెస్ దగ్గర చూడండి ఎంత రష్ ఉంది అసలుకి, ఎంత ట్రాఫిక్ జాము, అసలు నడవడానికే ప్లేస్ లేదు అసలుకి. అయితే గద్వాల్ కోట పడగొట్టేసిండ్రు అనమాట మేము చూడ్డానికి వెళ్దామంటే. మళ్ళీ అక్కడ గద్వాల చుట్టుపక్కల ఏం ప్లేసెస్ ఉన్నాయో కూడా తెలియదు. టెంపుల్ అయితే ఉంది, అది ఆల్రెడీ మేము విజిట్ చేసినాం, జోగులాంబ టెంపుల్. ఇంకా అక్కడ ఒక పార్క్ ఉంటే ఇంకా పార్క్లో కొద్దిసేపు కూర్చున్నాము, మా కొన్ని రీల్స్ తీసుకుంటూ కొన్ని ఫొటోస్ తీసుకుంటున్నాం. ఇక్కడ చూడండి ఎంత బురద బురద ఎట్లుందో. అక్కడ ఫిషెస్ అక్కడనే వండిస్తున్నారు అనమాట. ఇదే అండి సర్ప్రైజ్. మా సిస్టరు వాళ్ళ హస్బెండ్ వచ్చారనమాట. వీళ్ళు కర్నూలులో ఉంటారు, కర్నూలు నుంచి వచ్చిందనమాట. మేము మహబూబ్నగర్ నుంచి వచ్చినాము. అట్లా ఇంకొంతమంది ఫ్రెండ్స్ కూడా వచ్చిందనమాట. అందరం కలిసి మేము ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఇది గద్వాల్ గోడ ఇదే అన్నమాట.